Om Shanti. అవ్యక్త BapDada Milan డేట్ పదమూడు మార్చి రెండు వేల ఇరవై రెండు. అవ్యక్త BapDada రివైజ్ డేటు పదిహేను మార్చి రెండు వేల పది.
की प्राण प्यारी हो, तुम सबकी प्राण प्यारी हो।
మురళి టైటిల్ పరమాత్మ ప్రేమకు పాత్రులైన ఆత్మలు దుఃఖములో ఉన్నవారికి సుఖం యొక్క అంజలిని ఇవ్వండి. వ్యర్థాన్ని సమాప్తము చేసి సమర్థులుగా అవ్వండి మరియు సమయాన్ని సమీపంగా తీసుకురండి. పరమాత్మ ప్రేమకు పాత్రులైన ఆత్మలు దుఃఖములో ఉన్నవారికి సుఖం యొక్క అంజలిని ఇవ్వండి. వ్యర్థాన్ని సమాప్తము చేసి సమర్థులుగా అవ్వండి మరియు సమయాన్ని సమీపంగా తీసుకురండి. ఈరోజు BapDada తమ నలువైపులా ఉన్న పరమాత్మ ప్రియులైన పిల్లలను చూస్తున్నారు. ఇటువంటి పరమాత్మ ప్రియులు కోట్లలో కొద్దిమంది పిల్లలే ఉన్నారు. ఎందుకంటే ఈ సమయంలోనే పరమాత్మ ప్రేమను అనుభవం చేసుకోగలరు. కల్పం మొత్తంలో ఆత్మల ప్రేమ, మహాత్మల ధర్మాత్మల ప్రేమను అనుభవం చేశారు. కానీ పరమాత్మ ప్రేమ కేవలము ఇప్పుడు ఈ సంగమ యుగంలో మాత్రమే ఉంటుంది. ఈ ప్రేమను పిల్లలైన మీ అందరూ అనుభవం చేస్తున్నారు. పరమాత్మ ఎక్కడ ఉంటారు అని మిమ్మల్ని అడిగితే మీరు ఏమని జవాబిస్తారు? నాతో ఉన్నారు, నాతోటే ఉంటారు, నా హృదయంలోనే ఉంటారు. ఇలా అనుభవం చేస్తున్నారు కదా. మీకే తెలుసు మరియు మీకే ఈ ప్రేమ యొక్క అనుభవం ఉంది. మా హృదయంలో పరమాత్మ ఉంటారు మరియు పరమాత్మ హృదయంలో మేము ఉంటాము. ఈ పరమాత్మ ప్రేమ యొక్క నశాను అనుభవం చేసే భాగ్యము మాకే లభించింది అని మీకు తెలుసు. ఎవరితో అయినా ప్రేమ ఏర్పడితే అందుకు గుర్తు ఏమిటి? అందుకు గుర్తు వారిపై బలిహారం అవ్వడము.
మరి పరంపిత పరమాత్మ పిల్లలైన మీ నుండి ఏమి ఆశిస్తున్నారు అన్నది మీ అందరికీ తెలుసు కదా. పిల్లలు ప్రతి ఒక్కరి పట్ల బాబాకున్న ఆశ ఏమిటి అంటే, నా పిల్లలందరూ తండ్రి సమానంగా కావాలి అని. తండ్రి వలె పిల్లల స్థితి కూడా శ్రేష్టంగా అవ్వాలి. అది ఎటువంటి శ్రేష్టమైన స్థితి? సంపూర్ణ పవిత్రతా స్థితి. ఎంతటి పవిత్రత అంటే స్వప్నంలో కూడా అపవిత్రత రాకూడదు. ఇటువంటి సంపూర్ణ పవిత్రతా స్థితిని తయారు చేసుకుంటున్నారా? ఆ సంపూర్ణ పవిత్రతలో అపవిత్రత యొక్క నామరూపాలు కూడా ఉండకూడదు. వర్తమాన సమయము సమీపంగా వస్తున్న కారణంగా BAPDADA ఇచ్చే సూచన ఏమిటి అంటే, సమయ సమీపత అనుసారంగా వ్యర్థ సంకల్పం కూడా అపవిత్రతకు గుర్తే. రోజంతటిలో ఇది కూడా పరిశీలించుకోండి. ఏ విధమైన వ్యర్థ సంకల్పమో, అభిమానమో లేక అవమానమో తమ వైపుకు ఆకర్షించడం లేదు కదా. ఎందుకంటే నడుస్తూ నడుస్తూ ఒకవేళ పరమాత్మ ఇచ్చిన విశేషతలను తమ విశేషతలుగా భావించి అభిమానములోకి వచ్చినట్లయితే ఇది కూడా వ్యర్థ సంకల్పమే అవుతుంది. నేను అన్న అశుభ సంకల్పము, నేనేమీ తక్కువ కాదు, నాకు అన్నీ తెలుసు, నా ఈ సంకల్పమే యథార్థమైనది, ఉన్నతమైనది. ఈ నాది అన్న అభిమానము కూడా సూక్ష్మమైన అపవిత్రత యొక్క అంశమే. ఏ విధమైన అపవిత్రత యొక్క వ్యర్థ సంకల్పాల అంశం ఏమైనా ఉండిపోయిందా అని స్వయాన్ని పరిశీలించుకోండి. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర ప్రపంచ స్థాపనా సమయాన్ని సమీపంగా తీసుకురావడానికి పరమాత్మ ప్రియులైన మీరు నిమిత్తులు. మరి నిమిత్త ఆత్మల వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపిస్తాయి. కావున ఏ విధమైన వ్యర్థ సంకల్పము తన వైపు ఆకర్షించడం లేదు కదా అని పరిశీలించుకోండి. ఎందుకంటే ఇప్పుడు పవిత్ర ప్రపంచము, పవిత్ర రాజ్యము సమీపిస్తున్నాయి. దుఃఖము మరియు అశాంతికి కారణము అపవిత్రత. మరి అపవిత్ర ఆత్మలకు మరియు భక్తాత్మలకు ఇప్పుడు డబుల్ సేవ చేయాలి.
వాచాసేవ ఎంతో బాగా చేస్తూ ఉండడాన్ని BAPDADA చూశారు. మీపై ఉన్న కంప్లైంట్ను కూడా తొలగించేసుకుంటున్నారు. కానీ ఆత్మకు ఎక్స్ట్రా సకాష్ కావాలి. మనసా సేవ ద్వారా సకాష్ను ఇవ్వాలి, ధైర్యమును ఇవ్వాలి, ఉల్లాస ఉత్సాహాలను ఇవ్వాలి. కావున ఇప్పుడు డబుల్ సేవ యొక్క ఆవశ్యకత ఉంది. ఇందుకోసము పిల్లలు ప్రతి ఒక్కరూ స్వయాన్ని పూర్వజులుగా భావించాలి అని BAPDADA అంటారు. మీరు ఈ కల్పవృక్షానికి ఫౌండేషన్, పూర్వజులు మరియు పూజ్య ఆత్మలు. BAPDADA అయితే దుఃఖీ పిల్లల మొరను వింటూ ఉంటారు. పిల్లలైన మీకు వారి మొర వినిపించాలి. ఎంతగా సంపూర్ణ పవిత్ర ఆత్మగా అవుతారో అవుతూ ఉన్నారు, అయ్యారు కూడా. కానీ దానితో పాటు ఇప్పుడు మనసా సేవను పెంచాలి. ఈరోజు విశ్వంలో సుఖము, శాంతి, సంతోషము ఆత్మలలో తక్కువ అవుతున్నాయి. మరి పరమాత్మ ప్రేమకు పాత్రులైన మీరు ఇప్పుడు ప్రేమ, సంతుష్టత, సంతోషం యొక్క అంజలిని ఇవ్వాల్సిన అవసరం ఉంది. దుఃఖంతో ఉన్నవారికి సుఖం యొక్క అంజలిని ఇవ్వాలి. ఒకటి, మనసా సేవ ద్వారా సకాష్ని ఇవ్వాలి. రెండవది, తమ ముఖము మరియు నడవడిక ద్వారా పరమాత్మను ప్రత్యక్షం చేయాలి. ఇప్పుడు ఏదైతే సేవ చేస్తూ ఉన్నారో మరియు చేశారో అది చూసి BAPDADA సంతోషిస్తున్నారు. సేవలో నలువైపులా ఉల్లాస ఉత్సాహాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక సేవ మిగిలిపోయింది. అది ఏమిటి అంటే, ఇప్పటి వరకు బ్రహ్మ కుమారీలు మనుష్యాత్మలను మంచిగా తయారు చేస్తారు, అశుద్ధ వ్యవహారం నుండి విముక్తి చేస్తారు అని అందరూ అంటూ ఉంటారు. యువకుల కోసము ప్రభుత్వం కోరుకునేదాన్ని మంచిగా చేస్తారు అని అంటారు. కానీ ఇప్పుడు తండ్రి వచ్చారు, పరమాత్మ వచ్చారు, పరమాత్మని జ్ఞానాన్ని వీరు ఇస్తున్నారు. నా తండ్రి వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు. ఈ విధంగా ఇప్పుడు బాబా వైపుకు వారి దృష్టి వెళ్లడం ద్వారా వారిని కూడా పరమాత్మ ప్రేమ, పరమాత్మ ఆకర్షణ ఆకర్షిస్తాయి.
బాగుంది బాగుంది అనైతే అంటున్నారు, కానీ పరమాత్మ తండ్రి యొక్క ప్రత్యక్షత ఆకర్షించి మంచిగా చేయాలి. ఇప్పుడు బాబాను గుర్తించడము, ఎవరినైతే గుర్తు చేస్తున్నామో వారి జ్ఞానము, వారి నుండి వారసత్వము లభిస్తున్నాయి అని వారికి అర్థం కావాలి. కావున ఇప్పుడు మీరు మనసా సేవ ద్వారా వారిని తండ్రికి సమీపంగా తీసుకురండి. తమ ముఖము మరియు నడవడిక ద్వారా మీ నయనాలలో తండ్రి ప్రత్యక్షం కావాలి. ఇప్పుడు ఇందుకోసము పరస్పరంలో ప్లాన్ చేసుకోండి. BAPDADA ఏమి చూశారు అంటే BAPDADA ఇచ్చిన ప్లాన్ను సమయం అనుసారంగా పిల్లలు ఎంతో విధిపూర్వకంగా ఉల్లాస ఉత్సాహాలతో చేశారు, చేస్తూ ఉన్నారు. ఇందుకు BAPDADA పిల్లలందరికీ పదమా పదమాల రెట్లు అభినందనలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు అడిషన్ ఏం చెయ్యాలి అంటే భగవంతుడు వారసత్వాన్ని ఇస్తున్నారు. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు వారసత్వాన్ని తీసుకుంటాము? పిల్లల దుఃఖము అశాంతి యొక్క వాతావరణము చూసి బాబాకు చాలా దయ కలుగుతుంది. ఇది అతిలోకి వెళ్ళనుంది అని బాబాకు మరియు మీకు కూడా తెలుసు. అతి కానిదే అంతమవ్వదు. ఇటువంటి సమయంలో ఆత్మలకు ఇది అనుభవం చేయించండి. కేవలం వినిపించడం కాదు, భగవంతుడు వారసత్వాన్ని ఇస్తున్నారు అని అనుభవం చేయించండి. బాబా ప్రత్యక్షత ఎప్పుడు ఎలా అవుతుంది అని మీరు కూడా అడుగుతూ ఉంటారు కదా. మరి వారు బ్రహ్మ కుమారీల వరకు చేరుకున్నారు. కానీ బ్రహ్మ కుమారీలకు నేర్పించేది ఎవరు? బ్రహ్మ కుమారీలు బ్రహ్మ కుమారులకు దాత ఎవరు? ఇప్పుడు సమయాన్ని సమీపంగా తీసుకురావాలి, సమాప్తి చెయ్యాలి. సమాప్తిని సమీపంగా తీసుకువచ్చేది ఎవరు? నేను నిమిత్తుడను అని పిల్లలు ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు కదా. ఈ బాధ్యతను బాబాతో పాటు పిల్లలకు కూడా ఇచ్చారు. పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. చూడండి, మీరందరూ బాబాను తెలుసుకున్నప్పుడు ఏం చేశారు? గుర్తించారు, తెలుసుకున్నారు, పిల్లలుగా అయ్యి వారసత్వానికి అధికారులుగా అయ్యారు.
ఇప్పుడు వారసత్వాన్ని తీసుకునే వారి క్యూ మొదలవ్వాలి. మరి ఈ క్యూ ఎందుకు ఆగి ఉంది? ఎందుకంటే కొంతమంది పిల్లలు ఇప్పటికీ వ్యర్థ సంకల్పాల క్యూలోనే ఉన్నారు. ఎందుకు, ఏమిటి, ఎలా? ఇప్పుడు ఇందులోనే సమయాన్ని ఇస్తున్నారు. కానీ వ్యర్థం సమాప్తం అవ్వలేదు. సమర్థంగా అవ్వడంలో వ్యర్థం ఆటంకాన్ని వేస్తుంది. మరి ఈరోజు BAPDADA వ్యర్థ సంకల్పాలను సమాప్తము చేయడానికి నలువైపులా ఉన్న పిల్లలకు ధైర్యాన్ని ఇస్తున్నారు. ఇప్పటి నుండి వ్యర్థాన్ని సమాప్తము చేసి సదా సమర్థులుగా అయ్యి సమర్థులుగా తయారు చెయ్యండి. కేవలము సందేశాన్ని ఇవ్వకండి, సమర్థులుగా చెయ్యండి, సమర్థులుగా అవ్వండి. వ్యర్థం యొక్క సమాప్తి దివసని జరుపుకోండి. వీలవుతుందా? వ్యర్థ సంకల్పాలు స్వయానికి నష్టాన్ని తీసుకువస్తాయి. సమయం వ్యర్థంగా పోతుంది. ముఖంపై సదా సంతోషము, అదృష్టం యొక్క అనుభవము తగ్గుతుంది అని మీకు తెలుసు. అందుకే ఇప్పుడు సమాప్తి యొక్క సమయాన్ని సమీపంగా తీసుకురావాలి. ఎవరు తీసుకురావాలి? మీరే కదా. ఇప్పుడు సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురావాలి. అందుకోసము వ్యర్థాన్ని సమాప్తము చెయ్యాలి. చెయ్యాలి కాదు, చెయ్యాల్సిందే. స్వప్నంలో కూడా రాకూడదు. సంకల్పం కాదు కదా, స్వప్నంలో కూడా రాకూడదు. స్వయాన్ని ఎంతటి ధైర్యవంతులుగా భావించేవారు చేతులెత్తండి. మనసు యొక్క చేతిని ఎత్తుతున్నారు కదా. స్థూలమైన చేతిని ఎత్తడము చాలా సులువు, కానీ మనసు యొక్క చేతిని ఎత్తుతున్నారు కదా. మనసు యొక్క చేతిని ఎత్తేవారు చేతులెత్తండి. మనసు యొక్క చేయి. అచ్చా, ఎవరైతే స్వయాన్ని బాప్ దాదాకు పక్కా వారసులుగా భావిస్తున్నారో వారు చేతులెత్తండి. వారసులేనా? విఐపీలు కూడా అందరూ చేతులెత్తుతున్నారు. చప్పట్లు కొట్టండి. అచ్చా, ఇప్పుడు వారస్ క్వాలిటీ వారు ఈరోజు ఒక సంకల్పాన్ని దృఢంగా చేసుకోండి. బాప్ దాదాతో ఏమని సంకల్పం చేస్తారు అంటే, ఇప్పటి నుండి, ఎప్పటి నుండో కాదు, ఇప్పటి నుండి వ్యర్థ సంకల్పాలను సమాప్తం చేసే తీరుతాము. ఒప్పుకున్నట్లేనా? సమ్మతమేనా? అయితే చేతులెత్తండి.
అచ్చా, మేము మనస్సు ద్వారా పక్కా సంకల్పం చేస్తున్నాము అనేవారు చేతులెత్తకండి. చేయి ఎత్తడం కాదు, మనస్సు చేతిని ఎత్తేవారు చేతులెత్తండి. అచ్చా, అందరూ ఉన్నారు, వెనుకవారు కూడా ఎత్తుతున్నారు. పక్కా అనేవారు రెండు చేతులెత్తండి. వ్యర్థాన్ని సమాప్తం చెయ్యడము అంటే సమర్థవంతులుగా అవ్వడము, సదా సమర్థత. మరియు రెండవ కార్యము ఏమిటి? దుఃఖము మరియు అశాంతి యొక్క సమాప్తి రోజును సమీపంగా తీసుకురావడము. రెండు కార్యాలు. ఒకటి, సదా సమర్థవంతులుగా అవ్వడము మరియు రెండు, సమయాన్ని సమీపంగా తీసుకురావడము. సరేనా? రెండు కార్యాలకు సమ్మతమేనా? తల ఊపండి. ఎందుకంటే BAPDADA వద్దకు అందరి పిలుపులు, దుఃఖము యొక్క ఆక్రందనలు చాలా వినిపిస్తూ ఉంటాయి. మీకెందుకు వినిపించవో అర్థం కాదు. BAPDADA ఇలా విన్నప్పుడు పిల్లలైన మీరు స్వయాన్ని వారసులుగా భావిస్తున్నారు. వారసత్వాన్ని తీసుకునేవారు. మరి వారసత్వాన్ని తీసుకునేవారికి ఇతరులకు వారసత్వాన్ని ఇప్పించే విషయంలో దయ కలగాలి కదా. దయ ఎందుకు కలగడం లేదు? వైరాగ్యము, బేహద్దు వైరాగ్యము మరియు దయ రావాలి. చిన్న చిన్న విషయాలలో ఎందుకు ఏమిటి అన్న క్యూలో సమయాన్ని గడపవద్దు. బాప్ దాదాకు గారాబాల పదమాపదం వరదానాలతో నిండిన వరదాని పిల్లలు ఇప్పుడు సంకల్పాన్ని దృఢంగా చేయండి. దృఢత్వము అనే తాళం చెవిని ఉపయోగించండి. కర్మయోగులుగా అవ్వండి. కర్మయోగి జీవితం కలవారిగా అవ్వండి. జీవితము అన్నది సదాకాలం ఉండేది, అప్పుడప్పుడు ఉండేది కాదు. కావున ఇప్పుడు మీ కృపామయ, దయామయ, దుఃఖహర్త, సుఖదాత స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోండి. అకస్మాత్తు యొక్క సమయం గురించి BAPDADA ఎంతో కాలంగా చెప్తూ ఉన్నారు. కావున అకస్మాత్తుగా జరిగే కన్నా ముందే భక్తుల మొరలను పూర్తి చేయండి. దుఃఖంతో ఉన్నవారి దుఃఖాలను వినండి. ఇప్పుడు చిన్నవారు పెద్దవారు అందరూ స్వయాన్ని విశ్వ పరివర్తకులుగా విశ్వంలోని దుఃఖాన్ని పరివర్తన చేసి సుఖం యొక్క ప్రపంచాన్ని తీసుకువచ్చేందుకు బాధ్యులుగా భావించండి. BAPDADA ఇలా రావడము వెళ్ళడము కూడా ఎప్పటి వరకు?
అందుకే అన్నీ అకస్మాత్తుగా జరగనున్నాయి. ఇప్పుడు వారస్ క్వాలిటీ, వారసత్వాన్ని ఇప్పించడము, దయార్థ హృదయులుగా అయ్యే పాత్రను వహించండి. ఎప్పటి వరకు జరుగుతుంది అని అనుకోకండి, అకస్మాత్తుగా జరుగుతాయి. అందుకే వ్యర్థాన్ని సమాప్తం చెయ్యాల్సిందే, అవ్వాలి కాదు, చెయ్యాల్సిందే. BAPDADA రిజల్టును చూశారు, అందరి కర్మల గతిని పరిశీలించారు, పురుషార్థ గతిని పరిశీలించారు, ఖజానాలను జమా ఖాతాను పరిశీలించారు. మరి రిజల్టులో ఏం చూశారు? జమా చేసుకోవడానికి చాలా బాగా పురుషార్థాన్ని చేస్తారు, కానీ జమా చేసుకునేందులో శాతం భిన్నంగా ఉంది. ఇంత మేం జమా చేసుకున్నాము అని మీరు అనుకుంటారు. జమ అయితే అవుతుంది, కానీ పర్సంటేజ్ తక్కువగా జమ అవుతుంది. సదా కోసం జమ అవడం లేదు. ఎంతైతే చేస్తున్నారో అంతగా సదా కోసం జమ అవ్వడంలో తేడా ఉంది. అందుకే BAPDADA ఇప్పుడు ఒక్కొక్క విషయంపై దృఢ సంకల్పాన్ని చేయిస్తున్నారు. క్రోధంపై చేయించారు, కానీ మనస్సులో ఎవరి పట్ల అలజడి రాకూడదు, ఎందుకు ఏమిటి అని రాకూడదు. నోటితో అయితే కంట్రోల్ చేసుకున్నారు, కొందరు బాగా కంట్రోల్ చేసుకున్నారు, కానీ మనసులో కొంత జరుగుతూ ఉంటుంది. తొలగించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అటెన్షన్ పెట్టినందుకు BAPDADA సంతోషిస్తున్నారు. దీనివల్ల నాకే నష్టముంది అని అర్థం చేసుకుంటున్నారు. అర్థమైందా? అచ్చా. సేవా turn eastern zone Bengal, Bihar, Orissa, Assam, Nepal మరియు తమిళనాడు వారిది. బాగుంది. పరస్పరము ఏ జోన్లో అయితే ఐకమత్యం ఉంటుందో ఐకమత్యం స్వతహాగానే పుణ్యకర్మను చేయిస్తుంది, ఉల్లాస ఉత్సాహాలను పెంచుతుంది. జోన్ను కలపడం ద్వారా ఒకరికొకరు సమీపంగా ఉండటం వలన ఒకరికొకరు సహయోగాన్ని ఇచ్చుకోవడం సహజమవుతుంది. ఇది కూడా సహయోగిగా అవ్వడమే. నా ఏరియా అని కాదు, అన్నీ నావే. ఎక్కడ అవసరముందో అక్కడ నాది. జోన్ పేర్లు వేరువేరుగా ఉండొచ్చు, కానీ ఎక్కడ అవసరముందో అవసరమున్న సమయంలో సహయోగాన్ని అందించడము మహాపుణ్యము.
ఒకవేళ మీ పుణ్య ఖాతాను జమ చేసుకోవాలి అంటే సహయోగులుగా అవ్వండి మరియు సేవకు మరింత వన్నె తీసుకురండి. అచ్చా, మనమంతా ఒక్కటే. సేవ కారణంగా, కార్యవ్యవహారాల కారణంగా జోన్లు తయారు చేయబడ్డాయి. నిజానికి అంతా ఒక్కటే. ఒక్కటిగా ఉంటాము, ఒక్కరికి చెందిన వారిమి, ఒక్కరికే చెంది ఉంటాము. అచ్చా, డబుల్ విదేశీయులు. విదేశీ సేవ బాబాను విశ్వ సేవాదారిగా రుజువు చేసింది అని BAPDADA ఎప్పుడూ అంటారు. విన్నారా? BAPDADA సంతోషిస్తున్నారు. మనస్సులో ఏం గుర్తుకొస్తుంది బాబాకు? వాహ్ పిల్లలు వాహ్ అని. అచ్చా, ఇప్పుడు నలువైపులా ఉన్న పరమాత్మ ప్రియులైన పిల్లలను ఎవరైతే సదా తండ్రి ప్రేమలో ఎగురుతూ ఉన్నారో, తీవ్ర పురుషార్థీలను, సేవలో నిర్విఘ్నమైన సత్యమైన సేవాదారులను, నలువైపులా ఉన్న ఇటువంటి పిల్లలను BAPDADA చూస్తున్నారు. అలాగే దూరంగా ఉన్నవారిని కూడా చూస్తున్నారు. ఇక్కడ శాంతివనములో కూడా అక్కడక్కడ స్క్రీన్పై చూసేవారు, వినేవారు అందరికీ BAPDADA సదా కోసము సంతోషంగా ఉండండి, సంతోషాన్ని పంచండి అన్న వరదానాన్ని ఇస్తున్నారు. సంతోషకర ముఖము ఉండాలి. ఎవరు మీ ముఖము చూసినా ఆ ముఖము సంతోషించాలి. ఎలా ఉన్నా కానీ మీ సంతోషకర ముఖాన్ని చూసి వారు కూడా సంతోషంగా ఉండాలి. ఈ వరదానము నలువైపులా ఉన్న పిల్లలకు, సన్ముఖంలో ఉన్న పిల్లలందరికీ వరదానము. ఎప్పుడూ ముఖము వాడిపోయి ఉండకూడదు. మీరే వాడిపోతే ఇక ప్రపంచ పరిస్థితి ఏమిటి? మీరు సదా సంతోషకర ముఖముతో, సంతోషము నిండిన నడవడికతో ఉండాలి మరియు ఇతరులను ఉంచాలి. ఇటువంటి తీవ్ర పురుషార్థి పిల్లలందరికీ BAPDADA ప్రియ స్మృతులు మరియు మధురాతి మధురమైన పిల్లలకు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ओम शांति।